కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద సెంట్రల్ లైటింగ్ పనులు పూర్తి చేయాలంటూ బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సెంట్రల్ లైనింగ్ పనుల పేరుతో 3 మండలాల్లో రోడ్లు తవ్వి అస్తవ్యస్తం చేశారని జుక్కల్ మాజీ ఎమ్మెల్యే అరుణతార మండిపడ్డారు. ఈ పనులు త్వరగా పూర్తి చేయకపోతే పెద్ద ఎత్తున రాస్తారోకోలు చేపడతామని హెచ్చరించారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, అరుణతార గారి నాయకత్వం, ఇదే మీ రాజ్యం. జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, అరుణతార గారి నాయకత్వం. సెంటర్ లైటింగ్ పనులను వెంటనే, సెంటర్ లైటింగ్ పనులను వెంటనే. అసమర్థ ఎమ్మెల్యే, అసమర్థ ఎమ్మెల్యే, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
భారత్ మాతా కీ. జుక్కల్ నియోజకవర్గంలోని దాదాపు 8 మండలాలలో 3 మండలాలలో సెంట్రల్ లైటింగ్ పనులు మేము ప్రారంభిస్తామని చెప్పేసి దాదాపు 2 సంవత్సరాలు కావస్తా ఉంది. అస్తవ్యస్తంగా రోడ్లన్నీ తవ్వేసి ఈ రోజు పనులు ఇంకా స్టార్ట్ చేయకుండా మరి పబ్బం గడుపుతా ఉన్నారు. ఈ రోజు ఒక్క వర్షం పడితే మొత్తము ఇక్కడ ఉన్నటువంటి షాపులకు మోరి నీళ్లు పోతా ఉన్నాయి, పక్కన ఉన్నటువంటి ఇళ్లకు మోరి నీళ్లు పోతా ఉన్నాయి. పక్కనే ప్రభుత్వ పాఠశాల ఉంది, దాంట్లోకి మోరి నీళ్ళు అన్ని పోయి పురుగులన్నీ మరి స్కూల్ పాఠశాలలో మరి పిల్లలకు అవస్థ కలిగిస్తా ఉన్నది. ఈ రోజు ప్రజలకు నడవకుండా ఇబ్బంది చేస్తా ఉంది. కాబట్టి ఇక్కడ లక్ష్మీకాంతరావు గారు, ఎమ్మెల్యే గారు సెంట్రల్ లైటింగ్ పనులు వెంటనే ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పిట్లంలో, మద్నూరులో, బిచ్కుందలో మొన్న ధర్నా చేస్తే స్టార్ట్ చేసిండ్రు. మీరు ఇక్కడ కూడా స్టార్ట్ చేయాలా, తొందరగా ప్రజలకు ఇబ్బంది కాకుండా మరి ఈ కార్యక్రమము వెంటనే స్టార్ట్ చేయాలి. మీరు ఫండ్స్ తెచ్చినామన్నారు, కోట్ల కొద్ది పైసలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. వెంటనే పనులు ప్రారంభించాలి. అని.